హలో అందరికీ, welcome to my channel Sweeties World. Cake మంచిగా సాఫ్ట్గా, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఏవి అలాంటివి లేకుండా మంచి టేస్టీతో ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిద్దాము. కట్ చేసి అయితే చూపించట్లేనండి, ఎందుకంటే ఈరోజు మా వారి బర్త్డే కోసం అయితే ఇది ప్రిపేర్ చేశాను, అందుకే కట్ అయితే చేశాను. కానీ సాఫ్ట్గా చాలా బాగుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మిక్సీ జార్ తీసుకొని half cup sugar, half cup పాలు, పావు కప్పు నూనె వేసుకొని ఇవి మూడింటిని మిక్సీ పట్టుకోవాలి. మంచిగా మెత్తగా పట్టుకోవాలి నేను చూపించిన విధంలో. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత అది ఒక బౌల్లోకి అయితే మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ ఆఫ్ గోధుమ పిండి వేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్, రెండు యాలకులు వేసుకొని మొత్తం రౌండ్గా ఇలా మిక్స్ చేసుకోవాలి. రౌండ్గా అయితే మిక్స్ చేసుకోవాలండి, ఒకటే విధంగా మిక్స్ చేసుకోవాలి. మనకి మంచి కన్సిస్టెన్సీ, మంచి ప్యాటర్న్ లాగా అయితే తయారవుతుంది. ఇలా అయిన తర్వాత సాఫ్ట్గా అవ్వాలి. ఇలా ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి ఈనో ప్యాకెట్ అయితే తీసుకొని ఈనో పౌడర్ని అయితే వేస్తున్నాను. ఇందులో కొన్ని పాలు మిక్స్ చేస్తే మనకి పొంగు రావాలి, అప్పుడు కేక్ అనేది మంచిగా పొంగుతుంది అన్నమాట. బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేకపోయినా ఈనోతో అయితే ఇలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ రౌండ్గా ఇలా మిక్స్ చేసుకుంటే ఈ విధంగా అయితే అయిపోతుంది. ఇప్పుడు కేక్ చేయడానికి అయితే నేనైతే ఇలా టిఫిన్ బాక్స్ అయితే తీసుకున్నాను. ఈ టిఫిన్ బాక్స్లోనైతే నేనైతే చేస్తున్నాను అనమాట. ఇందులో కొంచెం ఆయిల్ వేసేసి కొంచెం డస్టింగ్ పర్పస్ కోసం గోధుమ పిండిని వేసుకొని మొత్తం ఇట్లా డస్ట్ చేయాలండి. అంత చుట్టూ అనుకోవాలి. ఈ విధంగా అయితే అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని అయితే మొత్తం ఇందులోకి అయితే వేసుకోవాలి. ఇలా అంటుంటే అందులో ఉన్న ఎయిర్ బబుల్స్ అయితే పోతాయి అన్నమాట. పాత్రనైతే తీసుకున్నాను. ఇడ్లీ పాత్రలో ఒక ప్లేట్ పెట్టేసి ఆ టిఫిన్ అయితే అందులో మంచిగా సెట్ చేసుకొని మంచి గట్టిగా మూత పెట్టేసి స్టవ్ అయితే మీడియంగా thirty five to forty minutes అయితే ఉంచితే ఈ విధంగా అయితే కేక్ అయితే రెడీ అయిపోతుంది. కేక్ అయిందా లేదో తెలుసుకోవడానికి కేక్ అయిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా అయితే లోపల కేక్ లోపలికి అయితే ఇలా పెట్టాలండి. అప్పుడు దానికి పిండి అంటకపోతే కేక్ అనేది పర్ఫెక్ట్గా అయినట్టు. మెల్లగా తీసేసుకొని థర్టీ టు ఫార్టీ మినిట్స్ మొత్తం చల్లారిన తర్వాతనే చాక్ పెట్టి చుట్టూ ఇలా అనుకొని అయితే కేక్ని అయితే తీయాలి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. గోధుమ పిండి అంటే చాలా హెల్దీ, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి.